అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి VRK diet Veeramachaneni Ramakrishna గారి డైట్లో ఫిష్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకో చూపిస్తున్నానండి. ఇదిగోండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీనండి. దీనికి నేను చేప ముక్కల్ని ఈ శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కొంచెం ఉప్పు వేసి కడిగేసానండి. అలాగే కళ్ళుప్పు అండి. అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే కళ్ళుప్పు అండి. ఇది సాల్ట్ కింద చేశానండి కళ్ళుప్పుని, సముద్ర ఉప్పుని. అలాగే కోకోనట్ ఆయిల్, అలాగే కారం సరిపడినంత కారం, అలాగే పసుపు, అలాగే కొత్తిమీర, జీలకర్ర పౌడర్ అండి, జీలకర్ర పౌడర్, అలాగే గరం మసాలా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇది జీలకర్ర పౌడర్, అలాగే కొత్తిమీర, ఒక నిమ్మకాయ చెక్క. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నేను ఈ కోకోనట్ ఆయిల్తో చేస్తున్నానండి. కోకోనట్ ఆయిల్ చాలా మంచిది, హెల్దీ. అది మనం మంచిది తీసుకోవాలండి కోకోనట్ ఆయిల్. ఇదైతే కోకోనట్ ఆయిల్ వచ్చి శుద్ధమైనదండి. ఇంకొక ప్యూర్ కోకోనట్ ఆయిల్, మంచి గానుగ దగ్గర ఓన్లీ కోకోనట్లో ఎండి కొబ్బరిని ఆడిచ్చి కురిడికాయలను ఆడిస్తారండి. శుద్ధమైన కొబ్బరి నూనె అండి. దీంతో తయారు చేస్తాను నేను. ముందుగానండి ఈ చేప ముక్కలు అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదండి. దీనికి నేను మసాలా అంతా పట్టిస్తాను. మసాలాలు అంటే భారీ మసాలా కాదండి, బయట కొన్న మసాలాలు ఏమి కాదు, ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానండి 1 స్పూన్ పసుపు వేసేసుకుని, అలాగే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, garlic paste, ginger garlic paste 2 spoon వేస్తున్నాను. అలాగే 2 స్పూన్ల కారం వేస్తున్నాను అండి. ఇది కూర ఇంట్లో తయారు చేసిన రెడ్ చిల్లీ పౌడరేనండి. అలాగే గరం మసాలా 1 స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ ధనియాల పౌడర్, అలాగే జీలకర్ర పౌడర్ అర స్పూను, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, కొంచెం ఉప్పు అండి. కళ్ళుప్పు కొంచెం ఉప్పు ఎక్కువగా ఉంటుంది, చూసుకుని వేసుకోండి. అలాగే కొంచెం నిమ్మరసం, కొంచెం ఎక్కువ కాదండి, కొంచెం లైట్గా నిమ్మరసం వేస్తున్నాను. అంటే మనం ఎక్కువ నిమ్మకాయలు వాడాలండి. మనం ఈ డైట్ ఫాలో అయ్యేవాళ్ళు ఖచ్చితంగా మనం ఎక్కువ నిమ్మకాయలు వాడాలండి. అంటే రోజుకి కనీసం 3-4 నిమ్మకాయలన్నా వాడాలి, మజ్జిగలో వేసుకున్నా, మనం డైరెక్ట్గా తీసుకున్నా. అలాగే కొంచెం కోకోనట్ ఆయిల్ వేస్తున్నాను నేను. ఇవి మొత్తం ఈ ముక్కలకి మొత్తం ఈ మిశ్రమాన్ని పట్టించాలండి. పట్టించి మనం ఒక 2 అవర్స్ 3 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకుంటే ఆ మసాలాలు అన్నవి ముక్కలకి బాగా పడతాయండి. పట్టి మనకి ముక్క అన్నది బాగుంటుంది. ఎందుకంటే ఈ డైట్లో వచ్చి ఎక్కువ కర్రీస్ తింటారు, ఓన్లీ రైస్ కర్రీస్ తింటారు కాబట్టి రైస్ తినరు కాబట్టి డైరెక్ట్గా ముక్కల్ని ఈ ఫిష్ ముక్కల్నే తింటారు కాబట్టి అండి, ఈ ముక్కలకి బాగా ఉప్పు కారం పట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇది పట్టించేసాను. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి ముక్కల్ని. ఇప్పుడు నేను పాన్ పెట్టి ఈ ఆల్రెడీ ముక్కల్ని తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పాన్ పెట్టాను కదండి, పాన్లో నేను కోకోనట్ ఆయిల్ అనేది వేస్తాను. ఈ ముక్కల్ని తీసి పక్కన పెట్టుకున్నాను కదా, కోకోనట్ ఆయిల్ సరిపడినంత ఎక్కువ కూడా పట్టదండి, కొంచెం నేను 2 స్పూన్లు వేస్తున్నాను. కోకోనట్ ఆయిల్ వల్ల నేను అనుకున్నాను ఎలా ఉంటాయో తినగలరో లేదో అనుకున్నాను, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ అవుతేనండి వీటెక్కింది కదా, ఇప్పుడు నేను ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీసెస్ అన్నది వేస్తాను నేను. మనకి చేప అన్నది త్వరగా ఉడికిపోతుంది. అలా అదేవిధంగా చేప చాలా హెల్దీ అండి. చేప ముక్కలు తింటే హెల్దీ, చాలా బలం కూడానండి. మనకి ఇందులోని ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. ఈ కోకోనట్ ఆయిల్తో కాదండి, లేదంటే బటర్తో కూడా ఈ fish fry అన్నది చేసుకోవచ్చు. నేనైతే కోకోనట్ ఆయిల్ తోటే చేశానండి. ఎందుకంటే కోకోనట్ ఆయిల్లోనే ఈ డైట్లో ముఖ్యం ఏంటంటే కోకోనట్ ఆయిల్నే యూజ్ చేయాలి. ఇదిగోండి మనకి ఫ్రై అయితే అయిపోయింది. స్లోగా ముక్కలు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెనక వైపు కూడా బాగా కాలాలి కదా, రెండు వైపులా బాగా కుక్ అవ్వేలా తిరిగేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఫిష్ ఫ్రైని. మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిది. కోకోనట్ ఆయిల్ వాడి ఈ డైట్ కూడా ఫాలో అయిన వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ వస్తున్నాయండి. నేను ఫస్ట్లో మా హస్బెండ్ చేస్తుంటే భయపడ్డాను, కానీ చాలా మంచి రిజల్ట్ వస్తున్నాయి. చూసారు కదండి, కోకోనట్ ఆయిల్తో fish fry మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.